హలో అండి, టుడే రెసిపీ ఏంటంటే స్నాక్ ఐటము వెజ్ మోమోస్, అంటే స్టీమ్ అండ్ ఫ్రై మోమోస్ అన్నమాట. మొదటిగా కళాయి పెట్టుకొని అందులోనే వెల్లుల్లి, ఆనియన్, పచ్చిమిర్చి అన్నీ ఫ్రై చేసుకొని, క్యాబేజ్ని చిన్న ముక్కలుగా తరుముకొని, అందులో క్యారెట్ కూడా చిన్న ముక్కలుగా తరుముకొని అందులో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత అందులో కొంచెం పెప్పరు, తర్వాత సాల్టు, కారము, వెనిగరు, తర్వాత సోయా సాసు అన్నీ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకున్న తర్వాత కొద్దిసేపు మూత పెట్టేసి మరి కొద్దిసేపు అంటే వాటర్ లాగా ఉండకుండా బాగా ఫ్రై అయిపోవాలి. సాల్ట్ చాలకపోతే మరి కొంచెం సాల్ట్ కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకోవైపు ఒక బౌల్లోన మైదాపిండి వేసుకొని ఆ ముద్దకం కలుపుకోవాలి. సాల్టును హాట్ వాటర్తోని కొంచెం కలుపుకోవాలి, అప్పుడు ముద్ద బాగుంటుంది. ఇంకోవైపు చట్నీకి ప్రిపరేషను, కళాయి పెట్టుకొని అందులో వెల్లుల్లి, ఎండుమిరపకాయలు వేసుకొని ఇంకో అది వేగుతున్న టైంలోనే ఈ మైదాపిండి ముద్దలోనే ఈ కర్రీ పెట్టుకొని ఈ షేపులు బాగా కొంచెం చూసుకొని ట్రై చేయండి. పెద్ద కష్టమైతే మాత్రం కాదు, చాలా ఈజీ ప్రాసెస్సేనండి. అలా ట్రై చేస్తే వచ్చేస్తుంది. ఫస్ట్ ఒకటి కొంచెం మిస్ అవుద్దేమో కానీ తర్వాత అలా ట్రై చేస్తే వచ్చేస్తుందండి. చూడండి, అన్నీ చేసేసాను నేను. చేసేసిన తర్వాత ఇంతలోన ఎండుమిరపకాయలు ఫ్రై అయిపోయిన తర్వాత టమాటీలు కూడా వేసి, టమాటీలు కూడా బాగా ఫ్రై అయిపోయి, బాగా ఫ్రై అయిపోయిన తర్వాత వాటర్ వేసుకొని బాగా ఉడికించుకోవాలి. ఉడికించిన దాంట్లోన కొంచెం సాల్ట్, కొంచెం షుగరు వేసుకొని బాగా దగ్గరికి దగ్గరికి అయినంత వరకు మూత పెట్టుకొని ఉంచుకోవాలి. ఇంతలోన స్టీమ్ చేసుకోవడానికి ఏమొచ్చి ఒక బాండీ పెట్టుకొని అందులోన స్టీమ్ చేసుకోవడానికి పైన ఒక బౌల్ ఉంటుంది కదా, ఆ బౌల్లో ఆయిల్ రాసుకొని అందులో స్టీమ్ చేసుకోవడానికి స్టీమ్ చేసుకోవాలి. ఇది చట్నీకి ప్రిపరేషన్ అయిపోయింది కదా, మిక్సీ చేసుకోవాలండి. ఇంకో పక్క కళాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని అందులోనే ఇవి వేసుకోవాలి. ఇవి బాగా డీప్ ఫ్రై అయినంత వరకు నాలుగు వైపులా కలుపుకోవాలి. ముందు వైపు బాగా వేగిన తర్వాత రెండో వైపు కూడా బాగా ఇచ్చేసుకోవాలి. స్టీమ్ కూడా ఇంతలో అయిపోతున్నాయండి. చూడండి, బాగా అయిపోయాయి. మరొక ఒక 1 మినిట్ 2 మినిట్స్ ఉంచేసిన తర్వాత ఇవి డీప్ ఫ్రై చేసినవి కూడా అయిపోయి, ఇవి డీప్ ఫ్రై చేసినవి అయిపోయాయి కదా, ఇవి బయటికి తీసుకొని ఉంచుకోవాలి. ఒక ప్లేట్లోకి తీసుకొని వేసుకోవాలి. తర్వాత స్టీమ్ కూడా అయిపోయాయి కదా, అవి కూడా తీసుకొని బయట పెట్టుకోవాలి. బయట పెట్టుకుని కొంచెం చల్లగా అయిన తర్వాత అవి నెమ్మదిగా తీసుకొని ఒక ప్లేట్లో అరేంజ్ చేసుకోవాలి. ఇంతేనండి, చాలా ఈజీ అండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ ప్రాసెస్ చాలా బాగుంది, చట్నీ కూడా బాగుంది. తర్వాత నుంచి ఈ రెండు రకాల మోమోస్ కూడా చాలా బాగున్నాయి.